హాయ్ ఫ్రెండ్స్, శ్రీశైలం గేట్లు ఎత్తినా ఫ్రెండ్స్. నీళ్ళు ఫుల్గా వచ్చాయి ఫ్రెండ్స్. మార్నింగు ఇన్ని నీళ్ళు లేవు ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఫుల్ నీళ్ళు వచ్చాయి ఫ్రెండ్స్. ఈ గడ్డలు ఎక్కుతున్నాయి ఫ్రెండ్స్, గడ్డలు చూడండి ఫ్రెండ్స్, ఫుల్గా వచ్చాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇంకా పొద్దునికల్లా గడ్డ ఎక్కుతాయి ఫ్రెండ్స్ ఇవి ఫుల్గా. ఇది రూపనగుడి బ్రిడ్జి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, గండిలకు ఫుల్గా వచ్చాయి ఫ్రెండ్స్, గండిలకు ఫుల్గా వచ్చాయి ఫ్రెండ్స్. ఈ బ్రిడ్జి చూసింటే లైక్ కొట్టి షేర్ చేసి. నీళ్ళు వస్తున్నాయి ఫ్రెండ్స్. శ్రీశైలం మూడు గేట్లు ఎత్తాము ఫ్రెండ్స్. ఎవరు మాత్రం నీళ్ళకి మాత్రం దిగకండి ఫ్రెండ్స్, చాలా జాగ్రత్త ఉండాలి ఫ్రెండ్స్. సరే ఫ్రెండ్స్, ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ పొద్దునకి నేను చెప్తా ఫ్రెండ్స్, నీళ్ళు పెరిగేది లేనిది. ఇప్పటికైతే మూడు గేట్లు ఎత్తాము ఫ్రెండ్స్. Bye friends.